BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కోటబొమ్మాలి మండలం గ్రోమోర్ సెంటర్ వద్ద రైతులు ఎరువులు అందించాలంటూ ఆందోళన చేపట్టారు. కనీసం ఒక బస్తా అయినా ఇవ్వాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తెల్లవారుజామున నుండి సుమారు 1000 మంది రైతులు రోడ్లపై కూర్చుండగా సమస్యకు గుర్తింపు పొందడానికి ప్రయత్నించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న మండల party president Sampathirao, Hema Sundarraju, BCCL అధ్యక్షులు పెడాడ వెంకట్రావు, సర్పంచ్ మెట్ట సింహాచలం పాల్గొని రైతుల పక్షాన కక్షపూరిత వైఖరిని చూపడం మానుకోవాలని, ఇప్పటికీ ప్రభుత్వం తక్షణమే రైతులకు ఎరువులు అందించాలని కోరారు.
పలానా సెంటర్కి వచ్చేయండి రేపు తెల్లారని చెప్తారు వాళ్ళు.
ఇప్పుడు ఇక్కడ లైన్ ఉండి
అయితే ఏం పని వచ్చే పని పని అవదు.
10 బస్తాలకు ఒక బస్తా రైట్స్ లేదు సార్ మీకు. ఒక ఆఫీసర్ అయ్యి ఉండి 10 12 బస్తాలకు ఒక బస్తా రైట్స్ లేదా?
అవునండి, పొలం చేయమని ఊరేటారమ్మాయి ఎక్కడ
ఒక బస్తా ఇవ్వడానికి
చేయలేను.
ఏ ఊరయ్యా మీది?
నాకు
అది కావాలి.
చేయలేను కాబట్టి చెప్తాను. 10 బస్తాలు ఒక బస్తా కూడా నేను ఇవ్వలేను.
జగన్ గారికి చెప్పి పంపిస్తారా మీరేమైనా?
మరి మినిస్టర్ ఫోన్ చేస్తే 20 బస్తాలు ఇచ్చేస్తారు.
ఎవరు ఇచ్చారు?
ఏంటి వెళ్ళలేదా? ఇప్పుడు చూపించాలా ఫోటోలు నీకు?
ఎవరు ఇచ్చారు? చూపించు, దానికేమో చూపించండి, చూపించండి,
ఎన్ని వెళ్ళాయో? వెళ్ళలేదా? వెళ్ళలేదండి.
చూపించండి.
అందరు కూడా తల్లిదండ్రులు పిల్లలు కాసుకుంటున్నాడు.
ఒక విషయం
మేము వెళ్ళలేదంటావేంటి? అడుగో చదువు కడుగో, ఎందుకంటే కడుగో రిజిస్ట్రేషన్ చూపించాలి.
చూపించండి, చూపించండి. ఒక విషయం, నాకు 188 బస్తాలు వచ్చింది. తెల్లారి 188 బస్తాలు నీ కాదు, డీడీ, లారీ డీడీ ఇవన్నీ ఉన్నాయి. ఆ 188 బస్తాలు ఉన్నాయి.
నా కంటి ముందే మళ్ళీ చూపించమంటాను ఏంటి?
లేకపోతే నువ్వు అడగాలి. నువ్వు 188 బస్తాలు లేకపోతే నువ్వు అడగాలి.
నా కంటి ముందే వేస్తే చూపించమంటాను ఏంటి?
ఆర్గ్యుమెంట్ ఎందుకండి ఇక్కడ? అర్థం కాదు.
ఆర్గ్యుమెంట్ అంత ఏంటి?
లేవని చెప్తుంటే అర్థం కావట్లేదు మీకు.
ఆర్గ్యుమెంట్
లేవని ఇది చేసింది ఏంటి లేదు.
ఆర్గ్యుమెంట్ అంటారు దీనికి? ఆర్గ్యుమెంట్ అంటారు దీనికి?
ఆర్గ్యుమెంట్ కాదు, ఎక్కడేంటి మరి ఇంకేంటి?
ఆర్గ్యుమెంట్ అంటారే మరి
బయటికి వెళ్ళాలి. ఆ డీలర్ దగ్గర వెళ్ళారు, వెళ్ళకండి. డీలర్ దగ్గర వెళ్ళి దెంగుతారు మీకు, దెంగుతారు.
ఏ పదవో డీలర్ కాడ పదవో
వెళ్ళు, డీలర్ దగ్గర వెళ్ళారు.
వాళ్ళ కాడకి నీ కాడుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటావా? ఇదే నేడు అవును, నువ్వు అన్నావు అంటాను నేటి ఎవరు
బాబు నేను కొనమని ఎప్పుడు నీకు అన్నాను ఏంటి? నీకు ఎప్పుడైనా వచ్చి అన్నాను ఏంటి? ఒక విషయం, నీకు కూడా లాభం వస్తుందే, నీకు వచ్చాను. ఏంటి 20 అది చెప్పు.
కనీసం ఒక రూపాయి
అంటే ఊరే దొరకకపోతే దొరకబడి పని వెళ్ళిపోతారు, దూరంగా వెళ్ళిపోతారు.
కనీసం మరి 10 బస్తాలకు ఒక బస్తా రైట్స్ లేదు సార్ మీకు. ఆఫీసర్ అయ్యి ఉండి
వచ్చి డబ్బు కొట్టుకుని వస్తాము, పని
మీకు ఒక బస్తా ఇవ్వడానికి రైట్స్ లేవా? పోనీ తీసుకెళ్ళడం అబద్ధం, తీసుకెళ్ళకపోవడం అబద్ధమా?
ఒక విషయం అండి, నాకు లేని నేను ఏం చేస్తానండి?
అవునండి, మరి నిద్రమే పని అయ్యాక.
నాకు సమాధానము ఏమైనా మీరు రాకండి.
మీరు రాకండి అని నేను అనట్లేదండి, మీరు రాకండి అని అనట్లేదు. నాకు అక్కడ ఉంటే నేను ఇస్తాను, కానీ లేనప్పుడు నేను ఎక్కడి నుంచి తెచ్చేవాలి? లేనప్పుడు నేను ఎక్కడి నుంచి తెచ్చేవాళ్ళు చెప్పండి. ఇప్పుడు నాకు ఒక విషయం, మీ ఇంటికి వచ్చాను, ఇక్కడ అన్నం ఉంటే నాకు వేస్తావు కదా, లేనప్పుడు నువ్వు ఎక్కడి నుంచి పక్కింటికి వెళ్ళి తెచ్చేస్తావు నీకు?
కాదు సార్, నేను అంటే 10 బస్తాలకైనా ఒకటి ఇవ్వాలి కదా, 10 బస్తాలకైనా ఒకటి ఇవ్వాలి కదా.
సార్, నాకు పూర్తి స్టాక్ లేదు, నేను ఏం చేస్తాను చెప్పండి.
ఆ రైట్స్ కూడా మీకు లేకపోతే ఇంకేంటంటాము? 10 బస్తాలకు కూడా ఒక బస్తా లేకపోతే మరి.
అది కాదండి, ఒక విషయం అండి, మీరు 1 లక్ష రూపాయలు ఇవ్వండి. ఇప్పుడు 1 లక్ష రూపాయలు ఇవ్వండి, ఇవ్వలేదు కదా మీ చేతిలో లేని, నేను ఎలాగిస్తాను చెప్పండి?
అయితే తెల్లగొచ్చే దొరుకుతుంది అంటే వస్తాం, రోజు అవతలతో ఇస్తాం, వస్తాం. మరి నీ రోడ్లు అక్కడ పోలీసులు పని
నేను ఎలాగిస్తాను చెప్పండి?
అయ్యా మీరు.
చేస్తారు ఎక్కడ?
అయ్యా తమ్ముడు.